వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఔదుంబరః కల్పవృక్షః కామధేనుశ్చ సంగమః చింతామణిగురోః పాదౌ దుర్లభౌ భువనత్రయే. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మనము శ్రీ గురు చరిత్ర పంతొమ్మిదవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఏకోన వింశతో అధ్యాయం అన్నమాట. అయితే పద్దెనిమిదవ అధ్యాయ పరంగా మనం ఆ యొక్క పేద బ్రాహ్మణ కుటుంబానికి భగవంతుడు బంగారు నాణాలు కల నిధిని ఎలా ప్రసాదించారు అనేది తెలుసుకున్నాం. అంటే ఆ తమ్మపాదు వారికి జీవనాధారమైనటువంటి వారింటి ఆతిథ్యానికి వెళ్ళి ఆ జీవనాధారమైనటువంటి తమ్మపాదుని వస్తూ వస్తూ పీకి ఆ యొక్క ఈ ఏమన్నారు కొమ్మలను తుంచేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోవటం, ఆ యొక్క ఇల్లాలు దుఃఖిస్తూ ఉంటే అంతటికీ కూడా సర్వజీవులకి కూడా ఆ యొక్క ఈశ్వరుడు ఆయువు ఆహారం ప్రసాదించేవాడే తప్ప కీడెందుకు చేస్తారు అని బాధపడవద్దని ఆ ఇంటి యజమాని ఓదార్చటం, తర్వాత ఆ పాదుని మళ్ళీ తిరిగి నాటాలి అని ప్రయత్నం చేస్తూ ఆ పాదు మొదట్లో త్రవ్వేటప్పటికీ గడ్డపారకు లోహ పాత్ర తగిలినటువంటి శబ్దం, తద్వారా ఆ పాత్రను తెరిచి చూస్తే బంగారు నాణేలు ఉండటం, ఇదంతా కూడా మనం చెప్పుకున్నాం.
మామూలుగా ఇతరంగా ఆలోచిస్తే చూడటానికి మనకి అయిష్టమైనటువంటి అంశాలు కొంచెం ఓర్పుగా ఉంటే కనుక వాటిల నుంచే భగవంతుడు ఎంతో జ్ఞాన భాండాగారాన్ని ప్రసాదిస్తారు అనే సత్యం కూడా మనం అన్వయించుకోవాలి లౌకిక జీవితంలో. ఒక బాధ నుంచి, ఒక కష్టం నుంచి, ఒక దుఃఖం నుంచి, ఒక క్లేశం నుంచి, అన్నిటికీ అర్థం ఒకటే కాదు, ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. అట్లా వాటిల నుంచినే ఒక్కొక్క మనుషుల్ని భగవంతుడు తనకు అనుగుణంగా మరల్చుకుని లోక కళ్యాణం చేయిస్తూ ఉంటారమ్మా. అందుకని కష్టాలు వచ్చినాయి అంటే మనం రాటు తేలడానికే, మనకేదో మన చేత భగవంతుడు చేయించవలసిందేదో ఉంది అనేటువంటి దృక్పథం కూడా పరోక్షంగా మనుషులు పెంపొందించుకుంటూ ఉండాలి కావచ్చు. ఏమ్మా శ్లోకం ఏమిటి అంటే, భక్తాయ త్రిస్థలీ యాత్రాం దర్శయామాస యః క్షణాత్ చకార వరదం క్షేత్రం శ్రీదత్త శరణం మమ అని. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు, స్వామి, అశ్వత్థ వృక్షం వంటి పవిత్రమైన వృక్షాలు ఎన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఔదుంబర వృక్షం మూలంలోనే నివసించడానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పారు. పూర్వము నరసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో ఉన్న దుష్టమైన రక్తం స్వామి చేతిగోళ్ల కంటుకుని ఆయన గోళ్లు విపరీతంగా మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడి పండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపచేసింది. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుగాక, నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభీష్టాలు నెరవేరుతాయి. నీ నీడన చేసిన జపధ్యానాదులకు అపారమైన ఫలితం ఉంటుంది. మేమిద్దరము నీ యందు నివసిస్తాము అని వరమిచ్చారు. ఆ వరాన్ని అనుసరించే భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు క్రింద నివసించారు. నేటికి ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రేయుడైన శ్రీగురుడు నివసిస్తూ ఉంటారు.
శ్రీగురుడు అక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న ఒక నలభై మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఔదుంబర వృక్షం క్రింద ఉన్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకు భిక్షనీయసాగారు. ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్షమూలంలో కూర్చుంటూ ఉండేవారు. అమరపురంలోని విప్రులకు స్వామి నిత్యము భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవడం వింతగా తోచేది. ఆయన ఆ అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు. వారా రహస్యాన్ని తెలుసుకోదలిచి ఒక మనిషిని అందుకు నియమించారు. అతను దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోబూనటం మహాపాపమని తోచి విపరీతమైన భయమేస్తూ ఉండేది. అది మహనీయులు కనపడితే వాళ్ళలోని మహతత్వాన్ని గూర్చి చక్కగా భక్తి విశ్వాసాలతో నమస్కరించడం, వారి అడుగుజాడల్ని అనుసరించడం ఆధ్యాత్మిక పరంగా చేయాలి తప్ప ఏ వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఏం చెందుతూ ఉంటారు, ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు విశ్రమిస్తారు, ఇంకా ఇలాంటి ఆలోచనలతో ఏదో ఆ సద్గురువు చెప్పినటువంటి సూక్తిలాగా ఇప్పుడున్నటువంటి అవకాశాన్ని అలక్ష్యం చేసేసుకుంటే ఇంకా తర్వాత చింతించేమిటి ప్రయోజనం? ఆ మహనీయుడు ఇక్కడికి వచ్చారు భూమి మీదకి, ఆ వచ్చినందుకు గాను వారి అడుగుజాడల్లో చక్కగా నీ జన్మ సార్థకత చెందించుకోవాల్సింది పోయి ఆయన గురించిన ఆలోచనలు ఎందుకు? అవన్నీ ఆలోచించే భగవంతుడు వారిని ఇక్కడికి పంపిస్తారు మహనీయుల్ని భూమి మీదకి. ఇంకా వాళ్ళ గురించి నీ అన్వేషణ ఎందుకు ఇంకా కదా? అట్లాగే ఇక్కడ ఇతనికి ఎవరికో కూడా మహాత్ముని రహస్యం తెలుసుకోబోనటం మహాపాపమని తోచి భయమేస్తూ ఉండేదిట. ఒకరోజు ఇంటికి పారిపోయాడుట. అక్కడకు దగ్గరలోనే గంగానుజుడనేవాడు తన పొలానికి కావలి కాచుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది. అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది. అందులో నుండి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినులు కొందరు నది నుండి బయటకు వచ్చి అతటి మేడి చెట్టు క్రింద కూర్చుని ఉన్న శ్రీగురుని వద్దకు వెళ్ళారు. వారు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తరువాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే నది నది మధ్యకు వెళ్ళిపోయారు.
మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగటం చూచి ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూచాడు. వారు దేవకన్యలని, వారి చేత పూజింపబడుతున్న యతి సామాన్య మానవుడు కాడని అతను గుర్తించాడు. మూడవ రోజు అదే సమయానికి అతడికి వెళ్ళి అతడు ఆ యోగినుల వెనుకనే నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అచటి మందరి అచటి మందిర ద్వారం దగ్గర నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. యోగినులు స్వామిని రత్నఖచిత సింహాసనంపై కూర్చుండబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు. తరువాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుజుణ్ణి చూచి, నీవెవరవు, ఇక్కడికెందుకొచ్చావు అని అడిగారు. అతను భయపడి ఆపాదమస్తకం వణికిపోతూ, స్వామి, నా పేరు గంగానుజుడు. నేను కుతూహలమాపుకోలేక మీ వెనుక ఇచ్చటికి చూడవచ్చాను. నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించాడు. మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు. అజ్ఞానులైన మానవులు మీ నిజరూపం తెలుసుకోలేకున్నారు. నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. స్వామి సంతోషించి, నాయన, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి. నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి. కానీ నీవిప్పుడు చూచినది మేమీ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవ్వరికీ చెప్పవద్దు. చెబితే తక్షణమే నీవు మరణిస్తావు అన్నారు. గంగానుజుడు అలాగేనని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడే అతనికి అక్కడ ఒక నిధి దొరికింది. నాటి నుండి అతను ప్రతిరోజు భార్యాసమేతంగా వచ్చి శ్రీగురుణ్ణి సేవిస్తుండేవాడు. ఒక మాఘ పూర్ణిమ రోజున గంగానుజుడు యథాప్రకారం శ్రీగురుణ్ణి దర్శించి, స్వామి, మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయలలో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెబుతారు. కానీ వాటిని నేను దర్శించనైనా లేదు. ఆ క్షేత్రాల మాహాత్మ్యం వినినా కూడా పుణ్యం వస్తుందంటారు. కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరాడు. శ్రీ నృసింహ సరస్వతి సంతోషించి, ఈ కృష్ణా పంచనదీ సంగమం సాక్షాత్తు ప్రయాగయే. త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయా ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడి సంగమము, యుగాలయము, కరవీరము అనే మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని నీకిప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులిచర్మంపై కూర్చుని గంగానుజుణ్ణి తమ పాదుకలను గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గయ దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతనిని సంగమానికి తీసుకువచ్చారు. తరువాత త్రిస్థలితో సమానమైన అక్కడ మూడు క్షేత్రాలను కూడా చూపించారు. ఈ రీతిన ఆ క్షేత్ర మహాత్మ్యం వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోటు విడిచిపోదలిచారు. ఆ సంగతి విని యోగినులు ఆయనను దర్శించి నమస్కరించి, ప్రభు, మీ సేవకులమైన మమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతారు అని విలపించినారు. శ్రీగురుడు వారిని ఊరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఔదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలోనే నివసించండి. అమరపురానికి తూర్పు దిశన మా నివాసమైన ఈ క్షేత్రం లోక ప్రసిద్ధమవుతుంది. ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాం. మమ్మల్ని, ఈ ఔదుంబర వృక్షాన్ని, మా పాదుకలను, ద్విజులను పూజించి ఇచ్చట తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వ పాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూడి కోరినవన్నీ నెరవేరుతాయి. ఈ వృక్షం క్రింద చేసిన జపము, హోమము, రుద్రాభిషేకము మొదలైన సత్కర్మలకు కోటి రెట్ల ఫలితం ఉంటుంది. ఇచ్చట పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివర నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీగురుడు ఆశ్వేజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమ అమరజ సంగమానికి వెళ్ళారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు. ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఔదుంబర వృక్షంపై ప్రేమతో దాని క్రింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు. శ్రీదత్తాయ నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఇది ఏకోనవింశతోధ్యాయం సంపూర్ణం. ఇక్కడ మనం కూడా ఏం తెలుసుకున్నాం, మళ్ళీ ఎప్పుడూ చెప్పుకుంటున్నదే, మహనీయులు అట్లా ఆయన ఏం చెప్పారు ఇప్పుడు శ్రీగురుల వారు, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించిన ఈ ఔదుంబరంలోనే శాశ్వతంగా ఉంటామని చెప్పలే. అట్లా క్షేత్రాలలో తీర్థాలలో మహనీయులు అట్లా వాళ్ళు అంతర్గతంగా సూక్ష్మ రూపంలో అలా తిరుగుతూ ఉంటారన్నమాట. అందుకని వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి అనేది మనం ఎప్పటికీ అనుకోకూడదు. అర్హులకి తగినటువంటి నిదర్శనాలని ఇస్తూ చక్కగా భక్తులను అనేక రీతుల ఉద్బోధలు చేస్తూ భక్తులకి నిదర్శనాలు, విభూతులు అర్హతల రీత్యా ప్రసాదిస్తూ ఉంటారన్నమాట.
శ్రీ గురు చరిత్ర వింశతోధ్యాయ ప్రారంభం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. ఈ ఇరవై ఇరవై ఒకటి అధ్యాయాలు తెలిపే అంశాలు ఇవి. శ్రీగురుడు ఒకచోట ఉంటూ అంతకుముందు తామున్న చోట కూడా సూక్ష్మ రూపంలో అచటి భక్తులను రక్షించాడు. మహనీయులు సర్వగతులై భక్తులెక్కడ తమను స్మరించినా అక్కడే ప్రకటమై రక్షించగలరని సాయిబాబా చరిత్ర తెలుపుతుంది. బ్రహ్మజ్ఞాని కొద్ది కాలమున్న చోట తీర్థక్షేత్రమవుతుందని తీర్థం క్షేత్రమవుతుందని అక్కడ చేసిన జపము పూజ ఎన్నో రెట్లు ఫలమిస్తాయని శాస్త్రం. అది చూసారా, బ్రహ్మజ్ఞాని కొంచెం సేపు ఆయా క్షేత్రాలలో ఉంటే ఆ బ్రహ్మజ్ఞాని ఉన్నటువంటి కొద్దిసేపు ఉన్నా కూడా ఆ క్షేత్రానికి వెళ్ళి మనం జపం కానీ ధ్యానం కానీ పూజ కానీ దానం కానీ చేస్తే ఎన్నో రెట్లు ఫలం ఇస్తుందని శాస్త్రంట. శ్రీగురుడు, అక్కల్కోట స్వామి, సాయిబాబా వంటి సద్గురువులు తమ భక్తుల పూర్వకర్మ ఫలాన్ని ప్రత్యామ్నాయ పద్ధతులలో సులభంగా తొలగించి మృతులను కూడా బ్రతికించగలరు. సామాన్యంగా స్వప్నాలు వాస్తవాలు కావు, కానీ సద్గురువిచ్చే స్వప్న సందేశాలు వాస్తవాలేనని పై మహనీయులందరి చరిత్రలు నిరూపిస్తాయి. సద్గురువు స్థూల రూపంలో లేకున్నా భక్తులెప్పుడైనా వారి అనుగ్రహం పొందవచ్చు. నామధారకుడికి శ్రీగురుని అనుగ్రహం లభించినట్లే. కనుక శ్రద్ధతో ఈ గ్రంథం పఠించేవారి ఎదుట శ్రీ దత్తస్వామి ప్రసన్నుడై ఉంటారని గుర్తుంచుకోవాలి. పఠనము శ్రవణము ఏదైనా పారాయణం అనేది చేస్తే దత్తస్వామి ప్రసన్నుడై ఉంటారు అని. శ్లోకం చెప్పుకుందామా? ప్రేతార్తిం వారయిత్వా యో బ్రాహ్మణ్యై భక్తిభావితః దదౌ పుత్రౌ సగతిదః శ్రీదత్తః శరణం మమ. కథారంభం. నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, శ్రీగురుడు గంధర్వపురానికి వెళ్ళిన తరువాత కూడా అమరపురంలోని ఔదుంబర వృక్షం క్రింద నివసిస్తూ భక్తుల కోరికలను నెరవేరుస్తున్నారని చెప్పారు కదా, అటువంటి అనుభవం ఎవరికైనా కలిగిందా అని అడిగాడు. సిద్ధముని సంతోషించి ఇలా చెప్పసాగారు. నాయన, అటువంటి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ చెప్పడం ఎవరితరము కాదు. అయినా ఒక్క నిదర్శనం మాత్రం చెప్తాను విను. సిరోలా అనే గ్రామంలో వేదశాస్త్ర పరాయణుడు ఉదారుడు అయిన గంగాధరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య శాంతాదేవి మహాపతివ్రత. ఆమెకు ఐదుగురు కొడుకులు పుట్టారు గాని ఒక్కరూ దక్కలేదు. ఆమె ఎందరో దేవతలను పూజించింది, ఎన్నో వ్రతాలు ఉపవాసాలు చేసింది. అయినా ఆమె కర్మ తీరలేదు. చివరికి ఆమె తన శోకానికి కారణము నివారణోపాయము తెల్పమని ఒక దైవజ్ఞుని కోరింది. అతడు, అమ్మా, నీ గర్భశోకానికి కారణం నీవు చేసిన పూర్వపాపమే. గర్భపాతం చేసిన, ఇతరుల ధనం అపహరించిన తర్వాత జన్మలలో పుట్టిన బిడ్డలు అందరూ చనిపోతారు. నీవు గత జన్మలో శౌనక సగోత్రుడైన ఒక బ్రాహ్మణుని వద్ద నూరు రూపాయలు అప్పుగా తీసుకుని అతడు ఎంత బ్రతిమాలినా తిరిగి ఇయ్యలేదు. అతను ఆ దిగులుతో ఆత్మహత్య చేసుకుని పిశాచమై ఈ జన్మలో నీ పిల్లలనందరినీ చంపుతున్నాడు. నీవీ కర్మ అనుభవించక తీరదు అని చెప్పాడు. ఆమె పశ్చాత్తాపంతో అతని పాదాలపై పడి ఆ పాపానికి పరిహారం చెప్పమని కోరింది. ఆ దైవజ్ఞుడు జాలిపడి, అమ్మా, ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నందువలన అతనికి శ్రాద్ధ కర్మలు ఎవ్వరూ చేయలేదు. అతను ఆత్మహత్య చేసుకోవడం, అంత్యక్రియలు జరగకపోవడం ఇవన్నీ నీ వల్లనే జరిగాయి. కనుక అతడిప్పుడు పిశాచమై నీ బిడ్డలను చంపుతున్నాడు. కనుక నీవు ఒక నెల రోజుల పాటు పంచగంగా స్నానం చేయాలి. నిత్యము ఏడు సార్లు మేడి చెట్టుకు యథావిధిగా ప్రదక్షిణము పూజ చేసి శ్రీగురుని పాదుకలకు పూజ అభిషేకం చేస్తూ ఉపవాసం చేయి. అటు తరువాత నీవతనికి అంత్యక్రియలు చేసి అతని సగోత్రీకుడైన ఒక బ్రాహ్మణునికి నీవపహరించిన వంద రూపాయలు దానమియ్యాలి. అలా చేస్తే నీకు కలిగిన సంతానం నిలుస్తుంది. అప్పుడు నీ దోషాలు తొలగి శ్రీగురుని అనుగ్రహం వలన పూర్ణాయుర్దాయం గల కొడుకులు పుడతారు. ఆ మాటలు విని శాంతాదేవి దీనంగా, అయ్యా, నేను శరీరంతో శ్రమించి మీరు చెప్పిన మాస వ్రతం ఆచరించగలను. కానీ ఆ బ్రాహ్మణుని సగోత్రునికి దానమీయడానికి నా వద్ద అంత పైకం లేదు, మరి నేనేం చేయాలి అని వాపోయింది. ఆ దైవజ్ఞుడు, అమ్మా, అలాగైతే నిర్మలమైన మనస్సుతో నేను చెప్పినట్లుగా శ్రీగురు పాదుకలను అర్చించి నీ శక్తి మేరకు దానమీయి. ఆ ఔదుంబర వృక్షంలో నిత్య నివాసం చేస్తున్న శ్రీగురుడు పరమదయామూర్తి కనుక నీ భక్తికి మెచ్చి నీ పాప పరిహారం చేస్తారు అని చెప్పాడు. అప్పుడు శాంతాదేవి పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షగా ఆ వ్రతం ఆచరించనారంభించింది. మూడవ రోజు ఆమె ప్రదక్షిణం చేసి నీరసంతో పడుకోగానే కునుకు పట్టి స్వప్నం వచ్చింది. కలలో ఆ పిశాచం కనిపించి ఆమెను భయపట్టి తన సొమ్ము తిరిగివ్వకుంటే ఆమె వంశం నాశనం చేస్తానని ఆమె మీదకు దూకాడు. అప్పుడు ఆమె మేడి చెట్టు వద్దకు పరిగెత్తింది. అక్కడ శ్రీగురుడు ఉన్నాడు. ఆమె ఆయన చాటుకు వెళ్ళింది. శ్రీగురుడు ఆమెకు అభయమిచ్చి ఆమె మీదకు వస్తున్న ఆ పిశాచాన్ని అడ్డగించారు. అప్పుడు ఆ పిశాచం ఆయనతో తనకు ఆమె చేసిన అన్యాయం గురించి చెప్పి, స్వామి, తపస్వులు యతీశ్వరులు అయిన మీకు ఆమె పట్ల పక్షపాతం తగదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు కోపంతో, నీవు భక్తులను బాధిస్తే నిన్ను శిక్షిస్తాను, ఈమెనిలా బాధిస్తే నీకు ఇంకా పాపాలు చుట్టుకుంటాయే గాని లాభమేమిటి? ఈమె నీ డబ్బు అపహరించినది పూర్వజన్మలో కదా, ఈ జన్మలో మరి నిరుపేదురాలు. అందువలన ఈమె చేత ఊర్ధ్వదైహిక కర్మలు చేయించి యథాశక్తి దానమిప్పిస్తాం, నీకు సద్గతి ప్రసాదిస్తాం. మేము చెప్పినది నీకు నచ్చితే సరే, లేకపోతే నీకు ఈ దుస్థితి తప్పదు. మేము మాత్రం ఈమెను రక్షించి తీరుతాం అన్నారు. పిశాచం, స్వామి, మీ దర్శనం వల్లనే నా కాఠిన్యం నశించింది, మీరెలా చేసినా సంతోషమే అన్నాడు. శ్రీగురుడు శాంతాదేవితో, అమ్మా, నీవు యథాశక్తి పైకం వెచ్చించి అతనికి ఉత్తమగతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు. నీ బ్రహ్మహత్యాదోషం తొలగి పూర్ణాయువు గల కొడుకులు కూతుళ్ళు కలుగుతారు అని చెప్పి వెనక దైవజ్ఞుడు చెప్పిన విధానమే ఆమెకాయన విధించారు. ఆమె నిద్రలేచి సంతోషంతో స్వామి చెప్పినట్లే చేసి పదహారవ రోజున ఆ బ్రాహ్మణునికి ఊర్ధ్వదైహిక కర్మ చేయించింది. ఆమెకు బ్రహ్మహత్యా దోషం, బ్రాహ్మణునికి పిశాచత్వం తొలగిపోయాయి. తరువాత మరి ఒక రోజున శాంతాదేవికి శ్రీగురుడు కలలో కనిపించి రెండు కొబ్బరికాయలు ఆమె ఒడిలో వేసి, అమ్మా, నీ వ్రతం పూర్తి అయింది కదా, పారణకు ఈ కాయలు వాడుకో, నీకు నిస్సందేహంగా వేద విధులు పుడతారు అని చెప్పారు. ఆమె నిద్రలేచి చూచేసరికి నిజంగానే ఆ రెండు ఫలాలు ఆమె ప్రక్కన ఉన్నాయి. ఆమె వెంటనే ఆ కల గురించి తన భర్తకు చెప్పింది. దంపతులు సంతోషించి స్వామి చెప్పినట్లు ఆ కొబ్బరికాయలను పూజించి వాటిని పారణకు ఉపయోగించారు. తరువాత కొద్ది కాలానికి ఆమెకు ఇద్దరు మగపిల్లలు కలిగారు. పెద్దవాడికి ఏడవ సంవత్సరం, రెండవ వానికి మూడవ సంవత్సరం రాగానే పెద్దవానికి ఉపనయనం, రెండవ వానికి చౌల సంస్కారం, పుట్టు వెంట్రుకలు తీయించుట చేయాలని ముహూర్తం నిర్ణయించి ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవాడికి అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చి మరుసటి రోజు సాయంత్రం సూర్యాస్తమయానికల్లా అతను చనిపోయాడు. ఆ తల్లి శోకంతో తలను నేలకు కొట్టుకున్నది.
చివరకు ఆ బాధ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది. తిరిగి స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకొని తలుచుకొని అతని శవంపై పడి ఇలా శోకించింది. నాయనా, మా ప్రాణ రక్షకుడవు వంశోద్ధారకుడవు అయిన నీవు మమ్మల్ని విడిచిపెట్టిపోవడానికి నీ మనస్సెలా అంగీకరించిందిరా? ఐదుగురు బిడ్డలను పోగొట్టుకున్న నేను నిన్ను చూచాక ఆ శోకం మరిచాను. శ్రీగురుడు వరమిచ్చినందువలన నీపైనే ఆశలన్నీ పెట్టుకున్నాను. అప్పుడక్కడి జనులు ఇలా ఆమెను ఓదార్చారు. అమ్మా, నీవిలా ఏడ్చినందువలన నీ పిల్లవాడు మళ్ళీ బ్రతుకుతాడా? మృత్యువు దేవతలను, ఋషులను, రాక్షసులను, అవతార పురుషులను కూడా వదిలిపెట్టదే. మానవులమైన మనకెలా తప్పుతుంది? నువ్వు ఆలోచించు, ఇలా దుఃఖించవద్దు. అది విని ఆమె, నాకు దాపురించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు శ్రీగురుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలమెందుకవ్వాలి? నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా విడుస్తాను అని ఎంతో పట్టుదలగా బదులు చెప్పింది. ఆమె శ్రీగురుని స్మరించి, స్వామి, త్రిమూర్తి స్వరూపులైన మీరు సత్య సంకల్పులని నమ్ముకున్న నాకు ఇదేమిటి గతి? నేను మీరు చెప్పినట్లు ఈ ఔదుంబర వృక్షాన్ని సేవించినందుకు ఫలితం ఇదేనా? నా విషయంలో మీరు విశ్వాసఘాతకులయ్యారు. పిశాచ బాధ తొలగించమని మిమ్మల్ని శరణు పొందిన నాకు ఇదేమి ఫలితం? పులి నుండి పారిపోతున్న ఆవు కసాయివానిని శరణు పొందినట్లున్నది. తన కష్టాలు నివారించుకోవడానికి దేవాలయంలో ప్రవేశించిన వానిపై ఆలయం విరిగిపడినట్లయింది. నాకు ఇంతగా ఆశ చూపిన మీరు నా బిడ్డని ఎందుకు రక్షించరు అని రాత్రంతా ఆమె దుఃఖిస్తూనే ఉన్నది. మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలోని బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, అమ్మా, నీవిలా శోకించినందువలన లాభమేమిటి? జరగవలసినది జరగకుండా తప్పుతుందా? నీవీ మూర్ఖత్వం విడిచి శవాన్నిస్తే అంత్యక్రియలు చేస్తాను అని చెప్పారు. కానీ ఆమె మాత్రం తన పట్టు విడవక, ఈ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తే గాని ఇయ్యను, చహ చేస్తే ఇస్తాను గాని లేకుంటే ఇయ్యను అంది. ఆ శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకున్నది. ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి, బిడ్డతో కలిసి అగ్నిప్రవేశం చేయడమన్నది మేము కనీ విని ఎరుగం, ఇదెక్కడి ధర్మం అనుకున్నారు. ఆమె మాత్రం మధ్యాహ్న సమయం దాటిపోతున్న శవాన్ని వారికి అప్పగించలేదు. చివరికి ఆమె శ్రీగురుని మీద నిష్ఠూరమాడుతూ తాను ఆ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని ఆ శవాన్ని తీసుకుని నది ఒడ్డుకు చేరింది. జనులంతా ఆమెను అనుసరించారు. ఇంతలో ఒక బ్రహ్మచారి ఆమె వద్దకొచ్చి తత్వముపదేశించాడు. అతనెవరో కాదు, త్రిమూర్తి స్వరూపము భక్తవత్సలుడు అయిన శ్రీగురుడే. తదుపరి అంశం ఇరవై ఒకటో అధ్యాయంలో వస్తుంది కాబట్టి.
ఇంకా కథ పూర్తి కాదు. శ్రీదత్తాయ నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఏకోనవింశతి వింశతోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శుభం భూయాత్.